తిరుమల క్షేత్రపాలకుడు ఇక్కడెందుకున్నారు? ఈ ప్రదేశాన్ని పాండవ తీర్థం అని ఎందుకంటారు? ఇక్కడ ధ్యానం చేస్తే ఏకాగ్రత పెరిగి మన కోరికలు నెరవేరుతాయట. హాయ్ అండి, welcome to Yatra Visheshalu. ఈరోజు తిరుమల క్షేత్రపాలకుడు గురించి, పాండవ తీర్థం గురించి, ఈ ప్రదేశానికి పాండవ తీర్థం అనే పేరు ఎందుకు వచ్చింది, ఈ ప్రదేశానికి పాండవులు వచ్చారా, వస్తే ఎందుకు వచ్చారు, అసలు ఈ ప్రదేశానికి మనం ఎలా చేరుకోగలము, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులు ఓడిపోయి పాండవులు విజయం సాధిస్తారు. ఆ యుద్ధంలో క్షత్రియులతో పాటు అనేక మంది బ్రాహ్మణులు కూడా హతులవుతారు. ఇప్పుడు పాండవులకు బ్రహ్మహత్యా పాతకం తగులుతుంది. ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి పాండవులు ఈ తీర్థంలో స్నానం చేసి గోదానము చేయాలని సంకల్పం చేస్తారు. అందు కారణం చేత కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు ఈ తీర్థానికి చేరుకోవడం జరిగింది. పాండవులకు బ్రహ్మహత్యా పాతకం ఉన్న కారణం చేత బ్రాహ్మణులు ఎవరూ కూడా గోదానం స్వీకరించలేదట. అప్పుడు పాండవులు ఈ ప్రదేశంలో ధ్యానం చేసి కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తారట. అప్పుడు శ్రీకృష్ణుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి గోదానాన్ని స్వీకరించారట. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ 8 మూర్తులు పంచపాండవులు, ద్రౌపది, కుంతి, శ్రీకృష్ణ పరమాత్మ అని ఇక్కడ పురోహితులు చెప్పారండి. ఏ పూజకైనా ముందు విఘ్నేశ్వరుడి పూజ చేయాలి కదండి. అప్పుడు కూడా శ్రీకృష్ణ పరమాత్మ పాండవులతో విఘ్నేశ్వరుడి పూజ చేయించిన తర్వాతే గోదానం స్వీకరించారట. ఈ విఘ్నేశ్వరుడి ప్రతిమ కూడా అప్పటిదే అని చెప్తున్నారు. మలయాళ స్వామి అనే ఒక ఆయన ఈ ప్రదేశంలో 12 ఏళ్ల పాటు ధ్యానం చేశారటండి. అందుకని ఇక్కడ ధ్యానం చేస్తే తొందరగా ఏకాగ్రత పెరుగుతుందని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్ముతారు. ఈ దగ్గరలో అతని ఆశ్రమం కూడా ఉన్నది. ఇప్పుడు తిరుమల క్షేత్రపాలకుడు గురించి తెలుసుకుందాము. ఈ శిల మామూలు శిల కాదండి, తిరుమల క్షేత్రపాలక శిల. అవునండి, తిరుమల క్షేత్రపాలకుడు పరమేశ్వర స్వరూపము. పరమేశ్వర స్వరూపంలో ఉన్న ఈ శిల తిరుమల ఆలయం చుట్టూ తిరుగుతూ కాపలా కాసేదని తిరుమల చరిత్ర పుస్తకాల్లో రాసున్నదటండి. అప్పట్లో తిరుమల అర్చక స్వాములు ఆలయానికి తాళాలు వేసి ఈ శిల మీదనే పెట్టి వెళ్ళిపోయేవారట. అయితే అప్పట్లో ఒక విచిత్రం జరిగిందట. ఇది కొన్ని శతాబ్దాల క్రితం జరిగిన సంఘటన. నిజానికి ఈ సంఘటన కొన్ని శతాబ్దాల కాలం క్రితము, అంటే అన్నమాచార్యుల వారి కాలం కన్నా ముందు జరిగిన సంఘటన. ఒకసారి ఒక కుటుంబము ఆలయం బయట పడుకున్నారట. తల్లి, తండ్రి, పిల్లలు. తల్లిదండ్రులు నిద్రావస్థలో ఉన్నప్పుడు వాళ్ళ చిన్న పిల్లవాడు ఆ రాత్రి చీకట్లో ఆలయం చుట్టూ తిరిగాడట. అప్పుడు ఆ పిల్లవాడు ఈ శిల కిందన పడి నలిగి చనిపోతాడు. అప్పుడు ఆలయకర్తలు ఈ శిలకి మానవాతీతమైన శక్తులు ఉన్నాయి, ఇది ఇక్కడ ఉంటే ప్రమాదకరం అని చెప్పి దాన్ని 2 భాగాలుగా విడగొట్టి ఒకటి చిన్న భాగం, ఒకటి పెద్ద భాగంగా చేశారట.
ఆ పెద్దది ఈ శిల అండి. ఇక్కడ చిన్న ముక్క తీసినట్టు కనిపిస్తుంది కదా, అదే చిన్న భాగం అండి. ఆ చిన్న భాగము తిరుమల స్వామివారి ఆలయం లోపలికి వెళ్తుంటే బంగారు ధ్వజస్తంభం దగ్గర కుడివైపుకు చూస్తే ధ్వజస్తంభానికి ఈశాన్యం మూల ఒక బలిపీఠం ఉంటుందండి. అదే పరమేశ్వర స్వరూపము. ఈ శిలలో ఒక భాగాన్ని చిన్న బలిపీఠం ఆకారంలో చెక్కి అక్కడ పెట్టారట. ఈ శిలకి ఇప్పటికీ కూడా మహాశివరాత్రి నాడు శ్రీవారి ఆలయంలో ఉన్న అర్చకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఏకాదశ రుద్రాభిషేకం చేసి ఈ శిలకి కళ్ళు అన్నీ పెట్టి పూజ చేస్తారట. ఈ శిలను దగ్గరగా చూసినట్లయితే ఒక బండరాయి లాగా కాకుండా ఒక విచిత్రమైన ఆకారంలో ఉంటుందండి. ఈ తీర్థాన్ని పాండవ తీర్థము, గోగర్భ తీర్థం అని కూడా అంటారటండి. ఇక్కడికి చాలా మంది యాత్రికులు వస్తున్నారండి. ఈ ప్రదేశం చాలా చల్లగా చాలా బాగున్నది. దీన్ని పాండవ తీర్థము ఇంకా గోగర్భ తీర్థం అని కూడా అంటారండి. కొన్ని మెట్లయితే దిగి వెళ్ళాల్సి ఉంటుందండి ఈ తీర్థానికి, కానీ కష్టమేమీ లేదు, ఈజీగానే ఉన్నాయి మెట్లు. తిరుమలలో ఎక్కడి నుంచైనా ఇక్కడికి రావచ్చండి. పాండవ తీర్థం అంటే తీసుకొస్తారు. మేమైతే సేవాసదం దగ్గర నుంచి వచ్చామండి. ఎక్కడి నుంచైనా జీపులు, ఆటోలు ఈజీగా దొరికిపోతాయి. 10 నుంచి 20 రూపాయల వరకు ఒకవైపు ఛార్జ్ చేస్తారండి. తిరుమలకు ఏమాత్రము తీసిపోకుండా ఇక్కడ అన్నప్రసాదాలు కూడా పెడుతున్నారండి. అన్నము, పప్పుచారు, 2 కూరలు, రసము, అప్పడాలతో పాటు అరటిపళ్ళు కూడా ఇస్తున్నారండి. ఈసారి మీరు ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా ఈ ప్రదేశానికి తప్పకుండా వెళ్ళండి, మీకు చాలా నచ్చుతుంది. ఓకే అండి, నా ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి. బాయ్.